Shri Ganesha Vinayaka విఘ్న వినాశక వినాయక మంగళదాయక వినాయక భవభయనాశ వినాయక పురితిపురేశ్వర వినాయక.
శ్యామ సుందర హరి గోవింద బోలో. గోవింద బోలో హరి గోపాల బోలో. శ్యామ సుందర హరి గోవింద బోలో. మదన మోహన హరి గోవింద బోలో. కమల నయన హరి గోపాల బోలో. రాధారమణ హరి గోపాల బోలో. రాధారమణ హరి గోపాల బోలో. గోవింద బోలో గోపాల బోలో. గోవింద బోలో గోపాల బోలో. గోవింద బోలో గోపాల బోలో. గోవింద బోలో గోపాల బోలో.
జగోద్ధారిణి మాతా దుర్గా జగోద్ధారిణి మాతా.
జగదోద్ధారిణి మాతా దుర్గా జగదోద్ధారిణి.
జగ జగ మా జగ జగ మా జగ జగ మా జననీ.
జగ జగ మా జగ జగ మా జగ జగ మా
జయ దుర్గే దేవి రణచండి దేవి హే శివరమణ జాగో మా.
శివరమణ జగమా.
హే శివరమణ జాగో మా. జగోధారిణి మా.
గంగా హరే విఠలా, గంగా హరే విఠలా,
పాండురంగా హరే విఠలా,
పాండురంగా హరే విఠలా,
సాయి రంగా హరే పాండురంగా హరే,
సాయి రంగా హరే పాండురంగా హరే,
భజ కుమారి రంగ విఠలా,
భజ కుమారి రంగ విఠలా,
పాండురంగా హరే విఠలా,
పాండురంగా హరే విఠలా,
పాండురంగా హరే విఠలా,
పాండురంగా హరే విఠలా.
मन में मेरे गोपाला, श्याम राधे नंदलाला।
मन में मेरे गोपाला, श्याम राधे नंदलाला।
श्याम गोपाला साई गोपाला,
गोपाला साई गोपाला,
वृंदावन के नंदलाला, वृंदावन के नंदलाला।
वृंदावन के नंदलाला, वृंदावन के नंदलाला।
यशोद तनया गोपाला,
तनया गोपाला,
यदुकुल तिलक गोपाला,
तिलक गोपाला,
राधा लोला गोपाला,
गोपाला,
राधा लोला गोपाला। हरि नाम गाते चलो, साई नाम गाते चलो।
हरि नाम गाते चलो, साई नाम गाते चलो।
माधव गोविंद गोविंद माधव नाम गाते चलो।
माधव गोविंद गोविंद माधव नाम गाते
हरि नाम गाते चलो, साई नाम गाते चलो।
हरि नाम गाते चलो, साई नाम गाते चलो।
गोविंद विठ्ठला गोपाल विठ्ठला,
गोविंद विठ्ठला गोपाल।
जय पति विठ्ठला जय साई विठ्ठला,
जय पति विठ्ठला जय साई विठ्ठला,
जय पति विठ्ठला जय साई विठ्ठला,
जय पति विठ्ठला जय साई विठ्ठला।
माधव गोविंद गोविंद माधव नाम गाते चलो।
माधव गोविंद गोविंद माधव
प्यारे नंदलाल दर्शन दीजो,
प्यारे नंदलाल दर्शन दीजो।
यशोदा के बाल दर्शन दीजो,
यशोदा के बाल दर्शन दीजो।
प्यारे नंदलाल दर्शन दीजो,
प्यारे नंदलाल दर्शन दीजो।
नटवर लाल दर्शन दीजो,
नटवर लाल दर्शन दीजो।
गिरिधर बाल दर्शन दीजो,
गिरिधर बाल दर्शन दीजो।
गिरिधर बाल दर्शन दीजो। घनश्यामा सुंदरा,
श्यामा सुंदरा।
देवकी तनया हे नंदलाला,
देवकी तनया हे नंदलाला।
दीन बांधवा द्वारकनाथ,
बांधवा द्वारकनाथ।
राधा हृदय निवास हरे कृष्णा,
राधा हृदय निवास हरे कृष्ण।
मधुसूदना मुरलीधरा,
मधुसूदना मुरलीधरा।
परदेश्वरा सत्य साईश्वरा,
साईश्वरा।
परदेश्वरा सत्य साईश्वरा,
ఈశ్వरा सत्य साईश्वरा।
कलावती कालिकपालिनी मंगल गौरी माता महेश्वरी,
గౌరీ మాతా మహేశ్వరి,
మాతా మహేశ్వరి,
మాతా మహేశ్వరి,
మంగళ గౌరీ మాతా మహేశ్వరి,
మంగళ గౌరీ మాతా మహేశ్వరి,
జగదోద్ధారిణి దుర్గ భవాని. కైలాసవాస గంగాధర ఆనంద తాండవ సదాశివ హిమగిరివాస సాంబ శివ కైలాసవాస గంగాధర గణపతి సేవిత హే జగదీశ శరవణ సేవిత హే పరమేశ శైలగిరీశ్వర ఉమా మహేశ శైలగిరీశ్వర ఉమా మహేశ నీలలోచన నటన నటేశ ఆనంద తాండవ సదాశివ హిమగిరివాస సాంబ శివ హిమగిరివాస సాంబ శివ.
సాయి శివ శివ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం దీన శరణ్యం సాయి శివ శివ సుబ్రహ్మణ్యం పతిపురీషం భవభయహరణం భవభయహరణం పతిపురీషం భవభయహరణం శ్రీ సాయిషా శరణం శరణం సత్య సాయిషా శరణం శరణం దాసాన దాసోహం తవ శుభకరణం దాసాన దాసోహం తవ శుభ చరణం దాసాన.
ఓం నమో నారాయణ. గోవింద హరే గోవింద హరే గోవింద హరే గోవింద. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. సాయి రామ హరే సాయి రామ హరే సాయి రామ హరే సాయి రామ. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. ఓం నమో.
షణ్ముఖనాథ షణ్ముఖనాథ షణ్ముఖనాథ.
ఆరవ రోజు ప్రోగ్రాం, ఆరవ రోజు, ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది. ఈరోజు 20, ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది. నిజంగా చూస్తుండగానే మన బర్త్డే యాక్టివిటీస్ కరిగిపోతూ ఉంది ఐస్ క్రీమ్ లాగా. కాబట్టి ఈ ఆనందాన్ని మనం అందరం కూడా క్షణ క్షణం అందుకుంటున్నాం, ఆస్వాదిస్తున్నాం. మనందరికీ తెలుసు రోజు ఎంత ఆనందపడుతున్నారో. నిజంగా స్వామి యొక్క ఎంత ఆశీర్వాదం ఉన్నదో. ఈరోజు మన నవరాత్రి ఉత్సవాలు ప్రపంచమంతా ఆడ ఆనందపడుతుంటే ఈడ మన పాలమూరు లోపల మనమందరం కూడా ఆనందపడుతున్నాం. మనందరికీ తెలుసు. గ్రామ సేవయనున్న రామ సేవయ సుమీ, రామరాజ్యమన్న ప్రేమమయమే. ప్రేమ లేని నరుడు బాగుపడడు, ప్రేమ లేని నరుడు బాగుపడడు, ప్రేమ లేని నరుడు బాగుపడడు. గ్రామాల్లో సేవ చేయను నాయనా, నీవు నా సేవ చేసినట్టే. చెంచుపల్లి లోపల మనం ఎంత ఆనందపడ్డామో మనందరికీ తెలిసి. వచ్చిన వారు, మిస్ అయిన వారు కనీసం తిమ్మాయిపల్లి అన్నా ఆనందపడాలి. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తిమ్మాయిపల్లి గ్రామం, ఈరోజు గ్రామ సేవ ఉంది. తిమ్మాయిపల్లి యొక్క విలేజ్ మనం అడాప్టెడ్ చేసుకొని ఇప్పుడు భజన మండలిగా ఉన్నది. అక్కడ చూస్తే గోపికల భక్తి, దాదాపు 120 ఇళ్ళు మాత్రమే ఉంటాయి. ఒకప్పుడు చెంచుపల్లిలో హనుమాన్ టెంపుల్ పరిస్థితి ఎలా ఉన్నదో అలా ఉండేది. ఇప్పుడు దేవాలయము అన్నీ, శివుడు, రాముడు అన్ని దేవాలయాలు కట్టబడినాయి, మనందరికీ తెలిసిన విషయం. ఆ గ్రామం లోపల ఈనాడు రామ గ్రామ భజన కన్నా మిన్న సేవ. భజన మంచిదే, భజన శక్తి ఇస్తుంది, కానీ సేవ అనుగ్రహం ఇస్తుంది. భజన శక్తి ఇస్తుంది, సేవ అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది.
Sai Ma, ప్రాణమా నేస్తమా, నేస్తమా సాయి మా ప్రాణమా నేస్తమా. మదిలో నిండిన రూపమా సాయి మా ప్రాణమా నేస్తమా.